అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియోలకు GHMC బిగ్ షాక్ ఇచ్చింది. ఇటు పెంచినటువంటి ట్రేడ్ లైసెన్స్ ఫీజుకు సంబంధించి రెండు స్టూడియోలకు GHMC నోటీసులు జారీ చేసింది. ఈ రెండు స్టూడియోలు ట్రేడ్ లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లిస్తున్నట్టుగా బల్దియా గుర్తించింది. అలాగే వ్యాపార విస్తీర్ణం తక్కువ చూపిస్తూ భారీగా పన్నులు ఎగవేతకు పాల్పడినట్టుగా బయటపడింది. దీంతో పూర్తి స్థాయిలో ట్రేడ్ లైసెన్స్ ఫీజు చెల్లించాలంటూ రెండు స్టూడియోలకు GHMC అధికారులు నోటీసులు పంపించారు. అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియోస్ లో వ్యాపార విస్తీర్ణం పెరగడంతో GHMC ఈ నిర్ణయం తీసుకుంది. అన్నపూర్ణ స్టూడియో వ్యాపారానికి వినియోగిస్తున్నటువంటి స్థలానికి అనుగుణంగా పదకొండు లక్షల మూడు వేల రూపాయల ఫీజు చెల్లించాలని GHMC నోటీసులు ఇచ్చింది. గతంలో నలభై తొమ్మిది వేల రూపాయలను ఫీజు రూపంలో అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యం చెల్లించింది. ఇక సురేష్ ప్రొడక్షన్స్ కు చెందినటువంటి రామానాయుడు స్టూడియో అరవై ఎనిమిది వేల ఎఫ్ఎస్టీలో వ్యాపారాన్ని నిర్వహిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. దీనికోసం రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలంటూ నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఏడు వేల ఆరు వందల రూపాయలుగా సురేష్ ప్రొడక్షన్ చెల్లిస్తుంది. ఇక రెండు సంస్థలు పెంచినటువంటి ట్రేడ్ లైసెన్స్ చెల్లించాలంటూ GHMC అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు మరిన్ని వివరాలు అందిస్తారు. రాముడు,
ఎస్ మాధవి, హైదరాబాద్ నగరంలో ట్రేడ్ లైసెన్స్ వసూళ్లపైన అధికారులు ఫోకస్ పెట్టారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అందరూ చెల్లించాల్సి ఉంది కాబట్టి ఎక్కడెక్కడ బకాయిలు ఉన్నాయి, ఎవరైనా ఆ, వాళ్ళు వ్యాపారం చేస్తున్న దానికి తక్కువగా చెల్లిస్తున్నారా అనేటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం రెగ్యులర్ గా చేసేటువంటి పనే, కానీ చాలా కాలంగా ఈ రెండు స్టూడియోలకు సంబంధించి రివైజ్ చేయలేదు. అంటే ఎంత వ్యాపార విస్తీర్ణం పెరిగింది అనేటువంటి అంశాలను GHMC అధికారులు పరిశీలించి మీరు వ్యాపార విస్తీర్ణాన్ని పెంచారు కాబట్టి అందుకు తగ్గట్టుగా ఆ డిమాండ్ ఇప్పుడు ఎంత డిమాండ్ ఉందో అంత చెల్లించాలని ప్రతి ఏడాది నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఏళ్ల తరబడి నోటీసు ఇవ్వకుండా ఉన్నటువంటి అధికారులు ఇప్పుడు పరిశీలించిన తర్వాత భారీగా విస్తీర్ణం పెరిగినట్టు గుర్తించి అన్నపూర్ణ స్టూడియో, అదేవిధంగా రామానాయుడు స్టూడియో ఈ రెండింటికి, సురేష్ ప్రొడక్షన్ ఈ రెండింటికి కూడా ఆ పన్నును రివైజ్ చేస్తూ ఇచ్చారు. ఇప్పుడు మనం అన్నపూర్ణ స్టూడియోకి చూస్తే ఒక లక్ష తొంభై రెండు వేల అరవై ఆరు ఎస్ఎఫ్టీ టోటల్ గా వినియోగంలో ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అందుకోసం ఆ, మొత్తం వాళ్ళు చెల్లించాల్సినటువంటి ఆ, దానికి సంబంధించి పదకొండు లక్షల యాభై రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు చెల్లించాల్సి ఉంది. కానీ గతం వరకు అంటే ఇప్పటి వరకు వాళ్ళు చెల్లిస్తున్నది నలభై తొమ్మిది వేలు చెల్లిస్తున్నారు. వాళ్ళు ఎనిమిది వేల ఎస్ఎఫ్టీ అంటే GHMC అధికారులు ఏదైతే గతంలో వేశారో ట్రేడ్ లైసెన్స్ ఫీజు నిర్ణయించారో దానికి అనుగుణంగానే చెల్లిస్తున్నారు. ఇప్పుడు పెంచిన ఫీజుకు అనుగుణంగా చెల్లించాల్సి ఉంది. ఇక సురేష్ ప్రొడక్షన్ కు సంబంధించి కూడా ఇప్పుడు అరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు ఎస్ఎఫ్టీని వాళ్ళు వినియోగిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇప్పుడు చెల్లించాల్సింది రెండు రెండు లక్షల డెబ్బై మూడు వేల ఒక వంద నాలుగు రూపాయలు చెల్లించాలి. కానీ వాళ్ళు ఇప్పుడు ఏడు వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు చెల్లిస్తున్నారు పంతొమ్మిది వందల మూడు ఎస్ఎఫ్టీకి. అధికారులు నిర్ణయించిన ప్రకారం వాళ్ళు చెల్లిస్తున్నారు. కానీ ఇప్పుడు పెంచిన దానిని ఈ అమల్లోకి వస్తుంది కాబట్టి దాన్ని చెల్లించాలంటూ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటి అన్నింటినీ కూడా వెంటనే కట్టాలని కూడా అధికారులు ఆయా ప్రొడక్షన్లకు చెల్లి తెలియజేశారు. మిగతా విభాగాలకు సంబంధించి అంటే హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రతి వ్యాపారానికి కూడా ఇదే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార విస్తీర్ణాన్ని బట్టి ఆ ట్రేడ్ లైసెన్స్ ఫీజును వసూలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. జనవరి మొదటి నుంచి డిసెంబర్ లాస్ట్ మధ్యలో వరకు దీనిని పే చేయాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ రోజులు అంటే ఆ తర్వాత చెల్లిస్తే అందుకు అనుగుణంగా ఫైన్ తో దీనిని వసూలు చేసే ట్రేడ్ లైసెన్స్ ఫీజులను అధికారులు వసూలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇన్ టైంలో వాళ్ళందరూ కూడా చెల్లించుకునేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఇన్ టైంలో చెల్లించారో డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళకు ఫైన్ తో తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది.
రాముడు, అంటే ఈ ఎగవేత ఎన్ని సంవత్సరాలుగా ఉన్నట్టుగా గుర్తించారు? ఈ దీనికి సంబంధించి రెండు స్టూడియోస్ ఏమైనా స్పందించాయా?
అంటే దీనిని ఎగవేతగా చూడరు. ఎప్పుడైతే అధికారులు వాళ్ళు లెక్కలు వేశారో అప్పటి నుంచి మాత్రమే దాన్ని అది అమల్లోకి వస్తుంది. అంటే ఒకసారి చూసి దాన్ని నోటీస్ కింద నోటీస్ గా ఇచ్చి డిసైడ్ చేస్తారు అంటే ఎంత పెరిగింది అనేది. ఆ అయితే సాధారణంగా అయితే ఆస్తి పన్నుకు అయితే రెండున్నర సంవత్సరాలు బ్యాక్ నుంచి వసూలు చేయడానికి ఉంది.
Okay
కానీ ట్రేడ్ లైసెన్స్ అయితే ఏ సంవత్సరం ఆ సంవత్సరం మాత్రమే వసూలు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ట్రేడ్ అదే విధంగా నడుస్తూ ఒకవేళ బకాయిలు ఉంటే మాత్రం ఆ బకాయిలను వసూలు చేసేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు అధికారులు సూచిస్తున్న దాని ప్రకారం కేవలం ఒక సంవత్సరానికి సంబంధించి అంటే ప్రస్తుత సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు సంబంధించినటువంటి సంవత్సరానికి సంబంధించినటువంటి ఫీజు బకాయి మాత్రమే ఉంది. అయితే వాళ్ళు ఆ బకాయిలు ఎక్కడ కూడా లేరు. ఈ సంవత్సరం చెల్లిస్తే అది అయిపోతుంది, ఈ సంవత్సరానికి డిమాండ్ కాబట్టి. ఒకవేళ బకాయిలు ఉంటే మాత్రం వాటిపైన వడ్డీతో సహా వసూలు చేసేటువంటి అవకాశం ఉంటుంది.
okay right, thank you Ramudu.